వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు ఖమ్మం జిల్లాను ముంచెత్తింది. ప్రకృతి విలయంతో జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో అనేక పంటలు నీట మునిగాయి. పెట్టుబడులు పెట్టి ఎన్నో కష్టాలకు నోచుకొని పండించిన పంట తీరా చేతికి రాకుండా నీళ్లపాలైందని రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. భారీ వరదలతో సర్వస్వం కోల్పోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
ఈ వరద ప్రవాహంలో మొత్తం నా పొలం, ఇల్లు, పశువుల పా షెడ్డు, పశువులు మొత్తం కొట్టకపోయినాయండి. అప్పు తీసుకొచ్చి వడ్డీల మీద వడ్డీలు తీసుకొస్తున్నాం కానీ ఇంతవరకు రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి ఆదాయం కూడా రాకుండా ఈ అప్పుల పాలైంది. నాకు కావున గవర్నమెంట్ తక్షణం నన్ను ఆదుకోకపోతే మాత్రం నాకు మరణమే మరణమే శరణం అనుకుంటానండి.
ఇటు చూస్తేనేమో పొలం అంతా కొట్టుకుపోయింది, అటు చూస్తేనేమో ఇల్లంతా మునిగిపోయిందండి. తీవ్ర నష్టంలో ఉన్నామండి. పోయిన సంవత్సరం కూడా వర్షాలు లేవు, పంటలు లేవు, పంట పంటలు లేవండి. అప్పుల భారం పెరిగిపోయింది. మా భూమి అంతా ఎప్పుడు బాగుపడుతుందో, మేము ఎట్లా బతకాలి సార్? మీరు ఆదుకోకపోతే మాత్రం మేము బతకలేమండి. మేము అసలు మేము పేదోళ్ళమండి, రెక్కల మీద బతికేటోళ్ళం.